సడన్గా ఒక్కొక్కసారి చుట్టాలు అనేది చెప్పకుండా వచ్చేస్తారండి. అలాంటప్పుడు ఎక్కువ శ్రమ లేకుండా టేస్టీ అండ్ ఈజీగా అయిపోయే ఈ చికెన్ పులావ్ని ఈ విధంగా చేసి పెట్టండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే విధంగా ఈ చికెన్ పులావ్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ చికెన్ పులావ్ని మనం ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదండి. చాలా సింపుల్గా అయిపోతుంది. అన్నం పొల్లులు పొల్లులుగా చెప్తున్నాను కదండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి నేను చేసిన ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. మరి లేట్ చేయకుండా ఈ చికెన్ పులావ్ని ఎలా చేసేయాలో చూసేద్దాం, వచ్చేయండి. Welcome back to Sunny and Mokshi vlogs. ఇక్కడ ముందుగా అరకిలో చికెన్ అనేది ఉప్పు నీళ్ళల్లో అరగంట సేపు అనేది నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న చికెన్ని బాగా వాష్ చేసేసి ఈ విధంగా తీసుకోవాలి. ఇలా చికెన్ ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవటం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. క్లీన్ చేసుకున్న ఈ చికెన్లో వన్ స్పూన్ సాల్ట్, అలాగే చిటికెడు పసుపు, రెండు స్పూన్ల కారాన్ని కూడా వేసుకోవాలండి. అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకునేసి వన్ స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, వన్ స్పూన్ బిర్యానీ మసాలా, ఇలా వీటన్నింటినీ వేసుకునేసి బాగా చికెన్ని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మనం చికెన్ని మిక్స్ చేసుకోవటం వల్ల ఉప్పు కారం అనేది చికెన్కి బాగా పట్టుకుంటుంది. ఒక ఐదు నిమిషాలు ఇలా వీటన్నింటినీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల ఉప్పు కారం మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టుకుంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో నేను చూపించిన విధంగా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. చూస్తున్నారా, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల పెరుగును కూడా తీసుకునేసి మిక్స్ చేసుకోవాలండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఉప్పు కారం మసాలాలు అన్నీ వేసిన తర్వాతే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పెరుగును వేసుకొని కలుపుకోవాలండి. ఇలా పెరుగు వేసి బాగా కలిపిన తర్వాత ఒక గుప్పెడు పుదీనాను కూడా వేసుకొని మిక్స్ చేసుకునేసేయాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ని పక్కన పెట్టేసుకోండి, మూత పెట్టేసి. మిగతా ప్రాసెస్ అనేది చేసే లోపల ఈ చికెన్ అనేది బాగా మ్యాగ్నేట్ అవుతుందండి. ఇక్కడ మనం ఈ చికెన్ పులావ్కి ఒక రెండు ఎర్రగడ్డలు, నాలుగు టమాటాలు అనేది తీసుకొని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ అనేది ఆన్ చేసుకునేసి కుక్కర్ని పెట్టుకునేసేయండి. కుక్కర్ పెట్టిన తర్వాత కొంచెం వేడెక్కనివ్వండి. ఇలా వేడెక్కిన కుక్కర్లో ఒక మూడు స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ని వేసిన తర్వాత మసాలా దినుసులు అన్నింటినీ కూడా వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, పట్ట, లవంగ, యాలక్క, బిర్యానీ పువ్వు, మీ దగ్గర మసాలా దినుసులు ఏమేమి ఉంటాయో వాటన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వేసుకునేసేయండి. ఇలా వీటన్నింటినీ ఆయిల్లో కొంచెంసేపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ స్లైసెస్ని కూడా వేసుకునేసి ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఎర్రగడ్డ ముక్కలు అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవటం వల్ల పులావ్ టేస్ట్ అనేది బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఎర్రగడ్డ కలర్ అనేది కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అనేది తీసుకునేసేయండి. ఆల్రెడీ మనం చికెన్లో మిక్స్ చేసాం కాబట్టి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని తరువాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకునేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగడ్డ టమాటా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. టమాటా అనేది తొందరగా వేగాలంటే ఇక్కడ నేను వన్ స్పూన్ ఉప్పు అనేది వేసుకుంటున్నానండి. ఉప్పు అయినా వేసుకోవచ్చు, లేదా సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక గుప్పెడు పుదీనాని కూడా వేసుకునేసేయండి. ఇలా వీటన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, టమాటా అనేది చక్కగా వేగిపోయింది. ఇప్పుడు అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, వన్ స్పూన్ బిర్యానీ మసాలా, ఇలా వీటన్నింటినీ కూడా వేసుకునేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. రైస్ ఎక్కువగా తినే వాళ్ళైతే వన్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకునేసి వీటన్నింటినీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక రెండు స్పూన్ల పెరుగును కూడా యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఈ చికెన్ పులావ్ని చేయటం తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెరుగు అనేది వేసుకునేసి బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకునేసి కొంచెంసేపు అనేది ఆయిల్లో చికెన్ని బాగా వేగనివ్వాలండి. ఇలా ఆయిల్లో చికెన్ని వేగించడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వీటన్నింటినీ వేసుకునేసి ఒక ఐదు నిమిషాలు అనేది చికెన్ని మసాలా దినుసులు అన్నింటినీ పట్టే విధంగా ఒక ఐదు నిమిషాలు బాగా వేయించుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదా, మసాలా అంతా చికెన్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టుకునేసి ఒక ఐదు నిమిషాలు అనేది ఉడకపెట్టేసుకున్నాను. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత చూస్తున్నారా, చికెన్లో ఉండే ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా బయట వచ్చేసింది. ఈ వాటర్లోనే చికెన్ని కొంచెంసేపు బాగా ఉడకనివ్వండి. ఒక ఐదు నుంచి పది నిమిషాలు అనేది ఉడికిన తర్వాత ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యాన్ని అనేది తీసుకుంటున్నానండి. రెండు గ్లాసుల యూనిటీ రైస్ అనేది తీసుకుంటున్నాను. యూనిటీ రైస్కి అయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర నీళ్ళు అనేది వేసుకునేసేయండి. ఇలా ఒక మూడు గ్లాసుల వాటర్ అనేది నేను తీసుకుంటున్నాను. ఇలా నీళ్ళు అనేది పోసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకునేసేయండి. నాకు ఇక్కడ సాల్ట్ అనేది తక్కువగా అనిపించింది, అందుకే వన్ స్పూన్ ఉప్పు అనేది వేసుకునేస్తున్నాను. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవటం వల్ల అన్నానికి బాగా పడుతుంది. చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ నీళ్ళు అనేది బాగా బాయిల్ అవ్వనివ్వండి. చూస్తున్నారా, బాయిల్ అయిన తర్వాత ఇక్కడ నేను అరగంట ముందరగా నానబెట్టుకున్న యూనిటీ రైస్ అనేది వేసుకునేస్తున్నానండి. రైస్ అనేది వేసిన తర్వాత గరిటెతోటి ఎలా అంటే అలా కలపెట్టడం వల్ల బియ్యం అనేది ఇరిగిపోతుంది. అలా కాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా సైడ్గా గరిటెతోటి తిప్పుకోవటం వల్ల బియ్యం అనేది ఎక్కడా కూడా విరగదండి. అన్నం అనేది చక్కగా పొల్లులు పొల్లులుగా వచ్చేస్తుంది. కొంచెం సేపు అనేది అన్నం ఉడికేంత వరకు కుక్కర్ మూత పెట్టకుండా ఈ విధంగానే ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత ఇప్పుడు వన్ స్పూన్ నెయ్యి అనేది వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల అన్నం అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా పొల్లులు పొల్లులుగా వస్తుంది. చూస్తున్నారా? ఇలా నెయ్యి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత అనేది పెట్టేసి కరెక్ట్గా రెండంటే రెండు విజిల్స్ అనేది రానివ్వండి. కరెక్ట్గా రెండో విజిల్ వస్తుంది అన్నప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయండి. ఆపేసిన పదిహేను నిమిషాల తర్వాత విజిల్ అనేది తీసేసి మూత తీసి చూడండి. చూస్తున్నారా? చక్కగా అన్నం అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా ఎంత చక్కగా పొల్లులు పొల్లులుగా వచ్చేసిందో. అలాగే చికెన్ కూడా సాఫ్టీగా జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుందండి. తెలియకపోతే మాత్రం తప్పకుండా ఈ విధంగా నేను చేసిన ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చెప్తున్నాను కదా, ఎక్కువ శ్రమ పడనవసరం లేదు. అలాగే ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మరి ఎందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో రెసిపీస్ని నా ఛానల్లో అయితే ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి చెక్ చేసేసేయండి. చికెన్ పులావ్కి కాంబినేషన్గా పెరుగు పచ్చడి అయినా చికెన్ షార్వా అయినా కూడా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేసి.